Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం ఇంతకుముందు నేను వీడియోలో చాలా మంది కూడా హస్తప్రయోగం వల్ల కలిగేటువంటి నష్టాల గురించి, లాభాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చాలా మంది కూడా ట్రీట్మెంట్ గురించి కూడా కావాలని, పార్ట్ 2 కావాలని కూడా నాకు కామెంట్ చేస్తున్నారు. వాట్సాప్ ద్వారా కూడా ఫోన్ చేసి కూడా చాలా మంది కూడా అడుగుతున్నారు. సో వెరీ యూస్ఫుల్ వీడియో అన్నయ్య అని చాలా మంది కూడా అంటున్నారు. అండ్ చాలా మందికి ఈ సమస్య నిజంగానే చాలా మంది ఫేస్ చేస్తున్నారు వాస్తవానికి. సో ఫేస్ చేస్తున్న వాళ్ళకు తెలుసు ఈ వీడియో యొక్క వాల్యూ ఏంటి అని. సో ఈ వీడియోలో మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి చూర్ణాలు వాడడం వల్ల మనకు లాభం కలుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దీని యొక్క సమస్య మనకు ముందు ముందు ఫ్యూచర్లో లేకుండా ఉంటుందని గురించి మనం తెలుసుకుందాం. సో అందులో ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ఈ సమస్యలో బాధపడుతున్నారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పూర్తిగా కంట్రోల్ చేసుకోవాలా అంటే పూర్తిగా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వయసు మీద ఉండి మ్యారేజ్ చేసుకోక కోరికలు కలిగిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఇలాంటి సందర్భాలలో క్రమం తప్పకుండా మనము హస్తప్రయోగం చేసుకోవాలా అంటే అట్లీస్ట్ 4 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి మీరు గుర్తుపెట్టుకొని 4 to 5 డేస్కి ఒకసారి నిదానంగా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. ఓకేనా? సో అది కూడా ఇష్టం ఉన్నట్టుగా నలపడము ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకుండా దాన్ని సున్నితంగా చూసుకుంటే ఏం కాదు. ఎందుకంటే ఒక్క నిమిషం ఆలోచించండి, మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కొక్కరు భార్యతో చాలాసార్లు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏ సమస్యలు రావు దాదాపుగా. Because ఏంటి అని అంటే హార్డ్నెస్ అనేది అంత ఉండదు కాబట్టి, ఇక్కడ ఆ హార్డ్నెస్ మీరు ఉపయోగిస్తున్నారు కాబట్టి అక్కడ దానికి ఆ ఇబ్బంది కలుగుతుంది. ఓకేనా? సో ఎలా చూసుకునే దాన్ని అలా చూసుకోవాలి. ఇకపోతే రెండో విషయం, ఎప్పుడైతే మీకు ఈ సమస్య ఉందని మీకు అనిపిస్తుందో ఫస్ట్ డిప్రెషన్కి లోన్ కాకుండా చూసుకోండి. మీరు ఈ సమస్య వల్ల మాకేమన్నా అవుతుందా, ఈ సమస్య వల్ల నా మొగతనం ఏమైనా తగ్గిపోతుందా, పిల్లలు పుట్టరా, సంసారానికి పనికిరానా, పెళ్లి చేసుకోలేనా, లేదా చేసుకుంటే భార్యను సుఖపెట్టలేనా, చేసుకున్నాక భార్య సాటిస్ఫైడ్ కాకపోతే ఏమంటుంది, ఇలా నానా రకాల సమస్యలు. అంతేకాకుండా అంగం చిన్నగా అయిపోతుంది, అంగం చిన్నగానే ఉంటుందా, పెరగదా, సో దీనివల్ల ఇలాంటి ఆలోచన అనేది అసలు మీ మైండ్ నుంచి తీసేయండి. సో దానివల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. ఓకేనా? ప్రాపర్ గైడెన్స్ తీసుకొని ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే అసలు ఫ్యూచర్లో మీకు దీనివల్ల ఎలాంటి సమస్య రాదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయం తెలియక చాలా మంది డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇలాంటి ఎప్పుడు కూడా అంటే మనము ఫిజికల్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. మీరు మెంటల్గా స్ట్రాంగ్ లేకుండా ఫిజికల్గా మెడిసిన్ వాడినా సరే పెద్దగా ప్రయోజనం ఉండదు. కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. 1% సమస్య కూడా ఏది రాదు, దాన్ని మనం మళ్ళీ నార్మలైజ్ చేసుకోవచ్చు. 100% మీరు మ్యారేజ్కి, సంసారానికి ఎలిజిబుల్ అండ్ పిల్లల్ని కనడానికి కూడా. ఓకేనా? అండ్ దీనికి ఎలాంటి టెస్టులు లేవు. చాలా మంది ఏం టెస్ట్ అయినా చేయించుకోవాలా, ఎలా తెలుసుకోవాలని చాలా మంది అంటారు. హస్తప్రయోగం వల్ల కోల్పోయిన పటుత్వానికి ఎలాంటి టెస్టులు లేవు, ఏ టెస్టులు చేయించుకున్నా ఏది రాదు. ఇకపోతే దీనికి అలోపతి ఇంగ్లీష్ మెడిసిన్ వచ్చేసి కేవలము వయగ్రాలు, టెడాల్ఫిన్, సిడాల్ఫిన్ ఇలాంటివి మాత్రమే ఉంటాయి. ఇవి టెంపరీగా మనల్ని బాగా చేస్తాయి తప్పించి పర్మనెంట్ రిజల్ట్ అందించలేవు. ఇవి ఎక్కువగా వాడుకున్నట్లయితే 10 mg నుంచి కొద్ది రోజులకు 20 mg, మళ్ళీ కొద్ది రోజులకు 40, కొద్ది రోజులకు 50, కొద్ది రోజులకు 100, 200 ఇలా పెరుగుకుంటూ పోయి ఆ mg level దాటిపోయిన తర్వాత మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఓకేనా? సో వయాగ్రాల వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇది ప్రత్యక్షంగా వాడుతున్న వాళ్ళకు తెలుసు. అలాంటి వాళ్ళకు కూడా మనం క్యూర్ చేయవచ్చు. ఓకేనా? సరే, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎలాంటి చిట్కాలు వాడాలి, ఎలాంటి భస్వాలు ఉపయోగపడతాయి, ఎన్ని రోజులు పడుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ పోతే చూర్ణాలు వచ్చేసి చాలా రకాల చూర్ణాలు అనేటివి మనకు నరాల బలాన్ని ఇవ్వడానికి ఆయుర్వేదంలో మనకు పొందుపరచడం జరిగింది. అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కప్పికచ్చు, పల్లేరు, అక్కలకర్ర, బోడతరం, ఇలా చాలా రకాల చూర్ణాలు మనకు ఎనర్జీని ఇవ్వడానికి, నరాల బలాన్ని పెంచడానికి వాడుకోవచ్చు. విడివిడిగా వాడుకున్నా పర్వాలేదు, అన్ని కలిపి వాడుకున్నా పర్వాలేదు, కొన్ని కలిపి వాడుకున్నా పర్వాలేదు. ఇకపోతే బస్వాలు చాలా చాలా పవర్ఫుల్ ఉంటాయండి. బస్వాలకు ఎందుకంత పవర్ ఉంటుంది అని అంటే, ఇవి మనము వీటి ఫైనల్ స్టేట్ అన్నట్టు, అంటే ఒక పదార్థం నుంచి ఫైనల్ స్టేట్కి తీసుకొస్తాం కాబట్టి అవి ఈజీ డైజెషన్ అయిపోయి దాని యొక్క ప్రభావం అనేది శరీరం మీద చాలా త్వరగా చూపించడానికి ఉపయోగపడుతుంది. ఒక భస్వం యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని అంటే, ఒక పాము కాటు వేస్తే దాని విషం బాడీలో చేరడానికి మనకి ఎంత టైం అయితే పడుతుందో అంత ఫాస్ట్గా ఈ భస్వాలు అనేటివి శరీరంలో ఇమిడిపోయి వాటి ఎనర్జీని, వాటి పనితనాన్ని చూపించడం అనేది స్టార్ట్ చేస్తాయి అన్నట్టు. సో అలాంటి భస్వాలు అనేటివి అబ్రక భస్వం, వంగ భస్వం, లోహ భస్వం, రజత భస్వము, కర్పూర శిలాజిత్తు, స్వర్ణ భస్వం, హీరా భస్వం. ఇవి ముఖ్యంగా నరాల బలహీనతల మీద, హార్మోన్స్ డెవలప్మెంట్ మీద, ఇలాంటి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ప్రాబ్లమ్స్లోకి, స్వప్నస్ఖలనం లాంటి సమస్యలకు, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లాంటి సమస్యలకు అధికంగా ఉపయోగిస్తూ ఉంటాం. వీటిని కాంబినేషన్లో కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పిన చూర్ణాల కాంబినేషన్లో కూడా కలుపుకొని వాడుకోవచ్చు. అయితే అది సమస్యను బట్టి, వారి యొక్క ఏజ్ని బట్టి, వాళ్ళ బాడీని బట్టి దాని డోసేజ్ అనేది అందరికీ ఒకే రకంగా ఉండదు. ఇది కొంతవరకు అనుభవం ఉన్న వాళ్ళ డాక్టర్ పర్యవేక్షణ తీసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ నీకు ఇంకొక విషయం చెప్తున్నాను, చాలా మంది కూడా చేస్తున్న పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, రోడ్డు పైన పెట్టుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, అలా పనిచేస్తుంది, ఇలా అవుతుంది, నీ బతికింతే, నువ్వు వేస్ట్ అయిపోతావు, దీనికోసం మందులు వాడాలి, దానికోసం అవి కావాలి, ఇవి కావాలి అని చెప్పేసి చాలా మందిని మోసం చేస్తున్నారు. చాలా మంది ఇలా మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మా దగ్గరికి కూడా అలా వస్తారండి. వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే, పేషెంట్ను నేను, నాకు చాలా మంది వచ్చారు కూడా వాస్తవానికి, పేషెంట్ను మేమే తీసుకొని వస్తామండి, మీరు జస్ట్ ఇవి మేము రాసివ్వండి, పలానా దగ్గర దొరుకుతాయని చెప్పండి, మేము మాట్లాడుకుంటాము, మీకు పర్సంటేజ్ ఇస్తామని కూడా వాళ్ళు మాతో మాట్లాడుతూ ఉంటారు. ఓకేనా? అంటే మేము స్వర్ణ భస్మం తెచ్చుకోమని అవన్నీ మీరు రాసివ్వండి వాళ్ళకు, వాళ్ళని మేమే తీసుకెళ్తాము, పలానా షాప్కి తీసుకెళ్తాము. ఆ షాప్ వాళ్ళు వీళ్ళు టైఅప్ అయ్యి వాళ్ళ మెడిసిన్ వీళ్ళ మెడిసిన్ వాళ్ళ లేబుల్స్ మీద ఒక్కొక్క దాని మీద 10,000, 5,000, 7,000 అని రాసుకుంటారు. లేబుల్స్ అవి ఏం కావు, వాళ్ళ ఇష్టమైన లేబుల్స్ వాళ్ళు అతికించుకుంటారు. సో వీళ్ళు ఆయుర్వేదిక్ షాప్ వాళ్ళతోటి పర్సంటేజ్ అవి మాట్లాడుకుంటారు. సో వాళ్ళు వీళ్ళు తెచ్చుకుంటారు. సో మాకు కూడా ఇంత పర్సెంట్ ఇస్తామని మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఈ మెడిసిన్ నెల వాడాలి, 2 నెలలు వాడాలంటారు. సుమారుగా ఒక 20,000 నుంచి 30,000 అవుతుందని చెప్తారండి. ఓకేనా? వాస్తవానికి వాళ్ళు తీసుకున్న మెడిసిన్ అంత ఫేక్ మెడిసిన్, అప్రాక్సిమేట్గా 500 ఖర్చు కూడా కాదు. సో నేను అందుకే ఎవరిని కూడా నేను అలాంటి వాటికి అలో చేయను. ఎందుకు అలో చేయను అని అంటే, వీడు 1 మంత్ 2 మంత్ తర్వాత డేరా ఎత్తేస్తాడు. ఇక వాడు వచ్చి ఏం చేస్తాడు, మీరు రాసిచ్చారు కదా అని చెప్పేసి మన మీద పడతాడు. సో అలాంటి ఎప్పుడు పెట్టుకోవద్దు. రోడ్ సైడ్ ఉన్న వాళ్ళను ఎప్పుడు కూడా మీరు నమ్మవద్దు. ఓకేనా? మీకు ఎలాంటి ట్రీట్మెంట్ కావాలన్నా మీకు దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించండి, లేదా నన్నైనా సంప్రదించండి. అంతేకాని బయట వాళ్ళని నమ్మి మోసపోవద్దు. ఓకేనా? ఇకపోతే దీని ట్రీట్మెంట్ వచ్చేసి మనకు మెడిసిన్స్ ఉంటాయండి. మెడిసిన్స్ వచ్చేసి చూర్ణాలతోటి, మీరు ఇప్పుడు చెప్పిన చూర్ణాల కాంబినేషన్లోనే వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ సమస్యను బట్టి మేము తయారు చేయడం అనేది జరుగుతుంది. ప్రతి వ్యక్తికి వాళ్ళ ఏజ్ ప్రకారమే డోసేజ్ అనేది ఇవ్వాలండి తప్పకుండా. దీనిలో వచ్చేసి మేము ఒక చూర్ణం ఇస్తాము, 5 రకాల మాత్రలు ఇస్తాము. ప్రతి ఒక్కరు ఆల్రెడీ మా దగ్గర వాడుతున్న వాళ్ళకు కూడా ఈ విషయం తెలుసు. ఒకటి ఆయిల్ ఇస్తాము. సో దీని ప్యాకేజ్ వచ్చేసి 4 రకాల ప్యాకేజెస్ ఉంటాయండి ఇందులో. సో అందులో వచ్చేసి ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 5,000 నుండి స్టార్ట్ ఉంటుంది. 8,000, 12,000 అండ్ 20,000 వరకు కూడా ఈ మెడిసిన్ని పర్ మంత్కి తయారు చేసుకోవచ్చు. సార్ ఏంటి డిఫరెన్స్ అని కూడా చాలా మంది కూడా అడుగుతుంటారు. మళ్ళీ అంత కాస్ట్ ఎందుకు సార్ అంటే, వాస్తవానికి బస్వాలు ఆ రేట్ ఉంటాయి. ఓకేనా? మేము ఇచ్చే చూర్ణాలు కూడా, అక్కలకర్ర చూర్ణం కూడా చాలా రేట్ ఉంటుంది. సో అవన్నీ చూర్ణాలు, కర్పూర శిలాజిత్తు, శిలాజిత్తు ఇవన్నీ రేట్ ఉంటాయి తప్పకుండా. వాటితో పాటు మాత్రలు కూడా వాడాలి, మాత్రలు కూడా మంచి రేట్లే ఉంటాయి. ఓకేనా? సో ఈ చూర్ణం వచ్చేసి మేము చెప్పినట్టుగా 10 నుంచి 12 రకాల చూర్ణాలు, అదేవిధంగా 4 రకాల భస్వాలు, అభ్రక భస్వం, వంగ భస్వం, లోహ భస్వం, రైత భస్వాలను, అదేవిధంగా కర్పూర శిలాజిత్తు, శిలాజిత్తును కూడా మేము యాడ్ చేస్తామండి. దీని కోర్సు వచ్చేసి 5,000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ 5,000 కోర్సులో ఇప్పుడు మేము చెప్పినవన్నీ యాడ్ చేస్తాము. దీంతో పాటు ఒక 5 రకాల మాత్రలు, వీటి కాంబినేషన్లో తయారు చేయబడినటువంటి ఇంకో కొన్ని మాత్రలు ఇస్తాము. బలానికి, నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి ఇస్తాము. వీటితో పాటు 18 రకాల మూలికలతోటి మేమే తయారు చేసినటువంటి ఒక ఆయిల్ ఇస్తాము. దీన్ని రెగ్యులర్గా అంగం మీద మసాజ్ చేసుకున్నట్లయితే కనుక ఈ హస్తప్రయోగం వల్ల అంగం మీద నరాలకు ఏర్పడినటువంటి ఇబ్బంది తగ్గిపోవడమే కాకుండా అంగ పరిమాణం కూడా పెరగడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇకపోతే సార్ 8,000కి డిఫరెన్స్ ఏంటి, వీటిని ఎక్స్ట్రా డోసెస్ అంటాము. సో 8,000 దాంట్లో వచ్చేసి మేము స్వర్ణ భస్వాన్ని యాడ్ చేస్తామండి. స్వర్ణ భస్వం ఒక గ్రామ్ వచ్చేసి సుమారుగా 4,000 రూపాయలు ఉంటుంది. సో కాబట్టి స్వర్ణ భస్వాలను కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి స్వర్ణ భస్వాలను కూడా యాడ్ చేస్తాము. ఇది సమస్య కొంచెం క్రిటికల్ గా ఉంది అనుకునే వాళ్ళు దీన్ని వాడుకుంటారు. సో మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ మ్యారేజ్ కాని వాళ్ళు కానీ ఈ 5,000, 8,000 లేదా 12,000 కోర్సు వాడుకోవచ్చు. సో 12,000 కోర్సుకు వచ్చేసి ఏంటంటే హీరా భస్వం అని ఉంటుంది.
అది 400 మిల్లీగ్రామ్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఒక గ్రాము గోల్డ్తో పాటు 400 మిల్లీగ్రాములు. ఒక మిల్లీగ్రామ్ సుమారుగా 1000 రూపాయలు ఉంటుందండి. మీరు కావాలంటే కొట్టి చూడండి, హీరా భస్మం కాస్ట్, స్వర్ణ భస్మం కాస్ట్. వీటిని యాడ్ చేయడం వల్ల 12,000 రూపీస్ అవుతుందండి దాని కాస్ట్. ఇది పడుకున్న వాళ్ళని కూడా లేపి కూర్చోబెట్టి వాళ్ళతో వర్క్ చేయించడం అంటే అంతటి స్టామినా ఉంటుంది. హీరా భస్మం అనేది ముఖ్యంగా ఎలాంటి అంటే క్యాన్సర్లలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే మనిషికి ఇమ్యూనిటీని పెంచడం కోసం చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు దీన్ని. కాబట్టి ఆ రేట్ అలా ఉంటుంది. ఇది మ్యారేజ్ దగ్గరలో ఉంది అనుకునే వాళ్ళు, లేదంటే మ్యారేజ్ చేసుకుందాము అనుకునే వాళ్ళు, సో చేసుకున్న వాళ్ళైనా సరే దీన్ని వాడుకోవచ్చు. ఇక మన దగ్గర ఉన్న వాళ్ళలో హైయెస్ట్ డోస్ వచ్చేసి 20,000 డోస్ అండి. ఇది వచ్చేసి ఏంటి అని అంటే దీనిలో ఈ స్వర్ణ భస్వాలు, హీరా భస్వాలు డబుల్ డోస్ కలపాల్సి ఉంటుందండి. ఇది చాలా బలహీనంగా ఉన్న వాళ్ళు, చాలా రోజుల నుంచి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, త్వరగా రిజల్ట్ రావాలి అనుకునే వాళ్ళు, వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ బాడీ స్థితిగతుల్ని బట్టి ఆ డోసేజ్ అనేది 100లో కేవలం ఒక 5 to 10 members మాత్రమే సజెస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది వాళ్ళ సమస్య చాలా క్రిటికల్గా ఉంది, ఇది వాడకపోతే ఇంకా జీవితం పాడైపోతుంది, ఇబ్బందులు వస్తాయి, విడాకులు వస్తాయి, విడిపోవాల్సి వస్తుంది, సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకు మాత్రమే మేము ఈ డోస్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. హెవీ డోసెస్ కలపడం వల్ల ఏమైనా సమస్యలు వస్తాయా అని కూడా చాలా మందికి డౌట్స్ రావచ్చు. అలా ఏమి ఉండదండి. దానికి తగ్గట్టుగా మేము ఫుడ్ డైట్ ఇస్తాము. ఆ డైట్ ఫాలో అవుతూ మేము చెప్పినట్టుగా డోసేజ్లో వాడుకోవాలి. సో ఏ డోసేజ్ వాడితే బాగుంటుంది అనేది అవి మీ సమస్యను బట్టి మేము డిసైడ్ చేస్తాము. ఆ విధంగా మీరు వాడుకున్నట్లయితే మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. ఓకేనా? అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు కనుక మీకు కావాలి అని అనుకుంటే కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా మా యొక్క Address కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేరుగా అడ్రస్కి వచ్చి కూడా మీరు మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుందండి. మేము సుమారుగా 7 నుంచి 8 సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఇలా కొరియర్ చేస్తూ చాలా జెన్యూన్గా రన్ చేస్తూ కొన్ని వందల వేల మందికి మేము మెడిసిన్స్ అనేది సక్సెస్ఫుల్గా డెలివర్ చేసి హ్యాపీగా ఉన్నారు అనేసి ఒక మంచి ఫీడ్బ్యాక్ను కూడా మేము పొందడం అనేది జరుగుతుంది. సో మీరు కూడా చూడొచ్చు నా వీడియోస్కి ఎన్ని లైక్స్ ఉంటున్నాయి, ఎన్ని డిస్లైక్స్ ఉంటున్నాయి, కామెంట్స్ ఎలా ఉంటున్నాయి, మా ఛానల్ యొక్క రివ్యూ ఎలా ఉంది, ఓకేనా? ఇలా కూడా మీరు చూసుకోవచ్చు. డైరెక్ట్ మీరు RAMU CLINIC PARAKALA అని కొట్టినట్లయితే మా Address డీటెయిల్స్ అన్ని కూడా గూగుల్లో కూడా రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో అంత పర్ఫెక్ట్ గా మేము రన్ చేస్తున్నామండి. ఇందులో ఎలాంటి మోసం కానీ చీటింగ్ కానీ అలా చేసే ఉద్దేశం మాకు 1% కూడా లేదు. అండ్ అంతేకాదు మీ సమస్యకు 100కి 200% న్యాయం చేయాలనే ఒక దృక్పథంతోనే మేము ఈ సర్వీస్ చేస్తున్నామండి అందరికీ. ఒకవేళ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే ఇలాంటి సమస్యలతోటి చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు మా దగ్గర మెడిసిన్ వాడుకొని ఇప్పుడు చక్కగా హ్యాపీగా ఒక లైఫ్ ని కొనసాగిస్తూ ఉన్నారు. సో అది మాకు చాలా హ్యాపీ న్యూస్ అండి. అలాంటి చాలా మంది కూడా ఇంకెంతో మంది కూడా సజెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళు క్యూర్ అయ్యాక చాలా మంది కూడా సజెస్ట్ చేస్తున్నారు. I'm very happy అండి. అండ్ మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, లేదంటే వాట్సాప్లో అయినా అడగండి. కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group link కూడా ఉంటుంది. ఆ లింక్ ద్వారా కూడా జాయిన్ అయితే మరెన్నో అద్భుతమైన చిట్కా అంశాలు అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. Thank you.